Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
సార్వభౌమాయ మంగళం, సద్గురుదేవాయ మంగళం, జయ జయ రసీదత్వ శ్రీమద్ రమారమణ గోవింద గోవింద, శ్రీ వెంకటేశ్వర స్వామి గోవింద గోవింద, శ్రీ శ్రీ సీతారామ స్వామి గోవింద గోవింద, వరసిద్ధి వినాయక స్వామి గోవింద గోవింద, ఆంజనేయ వరద గోవింద గోవింద, ప్రహ్లాద వరద గోవింద గోవింద, నమ పార్వతి హర హర మహదేవ శంభో. భక్తోపచార శక్తోపచార పూజాంచే కరిష్యే. ఓం శాంతి శాంతి శాంతి. కొట్టుకోవాలా? పక్క కొట్టు అట దేవుల కొట్టుకో. భక్తోపచార శక్తోపచార పూజాంచ కరిష్యం భోసుం తద్వరణ్యం భర్గో దేవస్య ధియో యో ప్రచోదయాత్. పితాదేవి చారి బుద్ధిహీనత జ్ఞానికే కురో పవన్ కుమార బలవది విద్యాది మోషరు కలేసుకారం శాంతి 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 మోర్ బస్వ తత్వ ఇది మీరు పోయండి. భక్తోపచార శక్తోపచార పూజాంచ కరిష్యే. ఆదిత్యాయ సోమాయ మంగళ బుధాయ చ గురు శుక్ర శనివే చ రాహువే కేతువే నమః. యోన ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. రాయ్ రాయ్ మీరు సర్వజన సుఖినో భవంతు. భక్తోపచార పూజాంచ కరిష్యే. ఆదిత్యాయ సోమాయ మంగళ బుధాయ చ గురు శుక్ర శనివే చ రాహువే కేతువే నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి తత్వం ఆంజనేయ స్వామి తత్వం వరసిద్ధి వినాయక స్వామి తత్వం కార్వాణ్య భక్తోపచార శక్తోపచార పూజాంచ కరిష్యం భోసం తత్వ వరణ్యం భర్గో దేవస్య ధియో యో ప్రచోదయాత్. అతులిత బలదాం శైలాపదేశం జయ నాగరధారణామధీశం రఘుపతి విరవక్తం వాద్యాత నమామి గోస్పతి కృతవారాశం అస్మి కృతరాక్షం రామాయణ మహామాల రత్నముందే నీలాచనం యత్ర యత్ర గుణాల కీర్తనం తత్ర తత్ర వస్తుగాంజనం వాసువారి పరిపూర్ణ లోచనం ఆత్మం రక్షాంతకం మం భక్తోపచార పూజాంచ కరిష్యం. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, రిగ్జన్నాయ నమః, అమృతాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరణిదయ నమః, శ్రీకృష్ణాయ నమః. శాంతి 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 భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధియో భక్తోపచార శక్తోపచార పూజాంచే. ఓం స్వాహ ఓం మోహ ఓం తమః తత్సవితుర్ వరేణ్యం భర్గో దేవస్య సమర్పయామి. భక్తోపచార శక్తోపచార పూజాంచ కరిష్యే. ఓం ప్రాణాయ స్వాహ, జనాయ స్వాహ, పానాయ స్వాహ, నారీఫల నివేద్యం సమర్పయామి. సిద్ధాసనం భక్తోపచార శక్తోపచార.
చక్రవర్తి తనుజాయ సార్వభౌమాయ మంగళం. సద్గురుదేవాయ మంగళం. జయ జయ రఘువీర శ్రీమద్ రమారమణ గోవింద గోవింద, శ్రీ వరసిద్ధి వినాయక స్వామి గోవింద గోవింద, ఆంజనేయ వరద గోవింద గోవింద, ప్రహ్లాద వరద గోవింద గోవింద, నమ పార్వతి హర హర మహదేవ శంభో శంకర. భక్తోపచార శక్తోపచార పూజాంచ కరిష్యే.
కొట్టుమ్మా ఇదిగో. అది అట్లా చెప్తాంది కరెక్ట్ ఝాన్సమ్మ.
ఉండు, మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ. భక్తోపచార శక్తోపచార పూజా చ కరిష్యే. ఆదిత్యాయ సోమాయ మంగళ బుధాయ చ గురు శుక్రశనిభ్య చ రాహువే కేతువే నమః. భక్తోపచార
శివ.
రామాయణ మహామాలా రత్నం వందే నీలాంజనం యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర మస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం అంతరాక్షాంతకం శ్రీరామ శ్రీ హనుమతే నమః.
చేయి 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 తీయండి, చేయి. సైడ్ రాయా బాగా బేసేటప్పుడు
భక్తోపచార శక్తోపచార పూజాంచ కరిష్యం భోర్ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్.
ఉండి యారు చెప్పు యో.
భక్తోపచార శక్తోపచార పూజాంచ కరిష్యే.
ఉండు ఐఫోన్ ఏందా?
ఓం సీతాదేవి అష్టోత్తర శతనామావళి శాంతాయన మహేశ్వరాయ నిత్యాన్ పరమాన్ అచింత్య కేవలాన్ సగుణాభిరామాన్ మహా వినోత్తమాయ ఉత్తమాయ మాయ శ్రీమహాద్రదాజనోద్ధార బ్రహ్మాండోల్లాస నివేదనం బ్రహ్మ శ్రీ సద్గురు సమర్థ నమస్కార వారిణ్యే నమః.
అన్న సైడ్.
భక్తోపచార శక్తోపచార పూజాంచ కరిష్యే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
కొంచెం ఫార్వర్డ్ చూడండి ఇక్కడ. వెనక్కి రా మేడం. Wait smile అండి మేడం, స్మైల్.
ఈరోజు వైఎంఆర్ కాలనీలో DCC BANK ఏదైతే ఇప్పుడు ఏదైతే జరుగుతూ ఉందో ఇది దాదాపుగా 40-50 సంవత్సరాల కిందట నిర్మించినది. పాతబడిపోయింది. వర్షం వస్తే కూడా కొద్ది కార్యపరిస్తుంది. అట్నే అదేవిధంగా కాకుండా నేటి నాగరికత పరిస్థితుల దృష్ట్యా కానీ, ఆర్థిక వనరుల దృష్ట్యా కానీ, వ్యాపార లావాదేవీలు పెరిగిన దృష్ట్యా కానీ ప్రజలకు కావలసినటువంటి మెరుగైన సౌకర్యాలు, ఇంకా ఆధునికరమైన సౌకర్యాలు ఇందులో లేవు, పాతకాలం కాబట్టి. నేటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని పాతగా ఉండబడినటువంటి ఈ బిల్డింగ్ను పూర్తిగా డెమాలిష్ చేసేసి DCC BANK వారి ఆధ్వర్యంలో మల్లెల ఝాన్సమ్మ గారి నాయకత్వంలో 1,50,00,000 రూపాయలతో దీన్ని పూర్తిగా డెమాలిష్ చేసి కొత్త నిర్మాణాన్ని చేపట్టడానికి భూమి పూజ చేసుకున్నాం. ఆ నిర్మాణం చేసే విధానంలో గొప్ప విశేషం ఏంటంటే, నాకు తెలిసినంత వరకు ప్రొద్దుటూరు పట్టణానికి సంబంధించిన ఎన్నో బ్యాంకులు ఉన్నప్పటికీ అన్ని బ్యాంకులలో ఉండే భద్రత కంటే ఎక్కువ భద్రతను ప్రామాణికంగా తీసుకొని నిర్మిస్తూ ఉన్నారు. అన్ని బ్యాంకులలో లాకర్స్ ఉంటాయి, కానీ లిమిటెడ్గానే లాకర్స్ ఉంటాయని అనుకుంటాను. కానీ ఈ బ్యాంకులో వీళ్ళు నిర్మించే దాంట్లో 2000 లాకర్స్ నిర్మిస్తున్నారు. 2000 లాకర్స్ అంటే నా దృష్టిలో చాలా ఎక్కువ, చాలా ఎక్కువ. అది కూడా లాకర్స్ను కూడా మనం పబ్లిక్ ఎక్కడైతే లాకర్, ఇప్పుడు నాకు లాకర్ ఇస్తారు, నేను ఆ లాకర్ ఉండే ప్లేస్లో నేరుగా నా వెహికలే పోయే పరిస్థితి పెట్టినారు. కార్లో నేరుగా పోవచ్చు కదా, కార్లో నేరుగా పోయి <clears throat> నా లాకర్ నేను ఓపెన్ చేసుకొని నా వస్తువులు ఏమున్నా తీసుకోవడమో భద్రపరచుకోవడమో చేసుకోవచ్చు. ఆ లాకర్స్ ఉంచే ప్లేస్ను కూడా అత్యంత భద్రతా వలయంలోనే నిర్మిస్తూ ఉన్నారు. నేటి ఆధునిక ప్రపంచాన్ని దృష్టిలో పెట్టుకొని నిర్మిస్తున్నారు. అంటే బ్యాంకింగ్ వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉండాలి అంటే నమ్మకం బ్యాంకింగ్ అంత ముఖ్యమో, ఆ నమ్మకాన్ని కాపాడుకోవడానికి ఆ బ్యాంక్ యొక్క మౌలికమైన వసతులు, ఆ వాతావరణం కూడా చాలా ముఖ్యం. ప్రజలకు ఎప్పటికైనా కానీ ఆ బ్యాంక్ చూస్తానే ఒక డిగ్నిటీగా, ఒక భద్రతగా, ఒక భరోసాగా, ఒక నమ్మకం చూస్తానే కలిగే విధంగా ఉన్నప్పుడే ప్రజలకు అది బాగుంటుంది. మన డబ్బుకు భద్రత లేదు, లేకుంటే ఆ మౌలికంగా ఆ వసతులే సక్రమంగా లేవు, ఆ బ్యాంకు ఏదో ఎత్తిపోయినట్టుంది, అదే దివాలా తీసేటట్టుంది, మనకేం చేస్తారు బా అనే అభిప్రాయం కలిగితే లోపల ఎంత సిస్టమేటిక్గా ఉన్నప్పటికీ కూడా పై కనపడకపోతే కూడా ప్రజలు కొద్దిగా బాగుండదు. నమ్మకం చాలా ప్రధానం. అది బ్యాంకింగ్ వ్యవస్థలో డబ్బును భద్రపరిచే విషయంలో కానీ, డబ్బులు ఇచ్చి ఆర్థికంగా అభివృద్ధి చేసే విషయంలో కానీ, డబ్బులు ఇప్పించుకునే విషయంలో కానీ, విధానాన్ని పాటించే విషయంలో కానీ, ఒక ముక్కలో చెప్పాలంటే ప్రజల అవసరాలను తీరుస్తూ ప్రజలను ఆర్థికంగా ఎదుగుదల చేస్తూ బ్యాంకింగ్ని కూడా నిలబెట్టుకోవడం, అభివృద్ధి చేయడం, ఇది మౌలిక వసతులు కూడా దీనికి అవసరం. ఆ మౌలిక వసతులనే ఈరోజు ఝాన్సమ్మ నాయకత్వంలో 1,50,00,000 రూపాయలతో నిర్మాణం జరుగుతూ ఉంది. దానికి నేను భూమి పూజలో పాల్గొని, నేను ప్రధానమైనటువంటి అతిథిగా ఇక్కడ పాల్గొని పూజ చేయడం అనేది మనస్ఫూర్తిగా సంతోషిస్తూ ఝాన్సమ్మకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. DCC BANK వారికి సంబంధించిన అధికారులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.